Hello అందరికీ welcome to my channel. అందరికీ కనుమ శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ ఇవ్వండి, లైక్ అయితే ఇవ్వండి. కనుమ రోజు ఇలా కోడిని అయితే వేసాను నేను, అది 3 years back అనమాట. సో వీడియో ఏంటంటే నువ్వుల పోలేలు అనమాట. ఓన్లీ నువ్వులే ఉండకూడదు, నువ్వులు ఎన్ని ఉన్నాయో పల్లీలు కూడా అన్నీ తీసుకొని ఫస్ట్ నువ్వులు విడిగా పల్లీలు విడిగా గ్రైండ్ చేసుకొని తర్వాత బెల్లం కలిపి గ్రైండ్ చేయాలన్నమాట. పిండిని మెత్తగా పిసికేసుకొని ఒక్కో పోలకి ఎంతెంత పిండి పడుతుందో దాన్ని విడివిడి చేసుకున్నాను. మీకైతే ముందు ఈ వీడియోలో ఒక పోలైతే ఇలా చేసి చూపిస్తున్నాను. పూర్ణం కూడా ఎలా పెట్టుకోవాలనే పద్ధతి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, అలాగే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. పూర్ణం పప్పు పోలేలు ఇవి చేయని వాళ్లకు, నువ్వుల పోలేలు రాని వాళ్లకు ఈ వీడియోని షేర్ చేయండి. చూడండి, నేను పిండిని తీసుకున్నాను. పిండి క్వాంటిటీని బట్టి మనము లోపల వేసే నువ్వుల పొడి అనేది చూసుకోవాలన్నమాట. చూడండి, నేను పిండి ముద్దను కొద్దిగా లైట్గా పిండి చల్లి ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. చూడండి, చపాతీలాగా ఇలా మధ్యలో కొద్దిగా ఎక్కువగా పిండి ఉండాలి. చూడండి ఇలా. సో నేను ఇది పొడి పొడిగా ఉన్నా కానీ నాకు బాగానే అలవాటండి. చూడండి, ఇలా బెల్లంతో చేస్తున్నాను, చక్కెర వేయలేదు. ఇలా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, పోలే అనేది ఇలా పూర్ణము ఉల్లె అంటారు. మేము తెలంగాణ కాబట్టి ఈ ఉల్లె కట్టడం అని అంటారనమాట. సో ఇలా నేనైతే పిండితోటే చేస్తాను. పైన ఈ నువ్వుల పోలేలకు పైన ఆయిల్ రాసి తాలుస్తే ఏమంటారంటే ఊడొచ్చేస్తుంది అనమాట, తాల్చడం అంటారు మా తెలంగాణ భాషలో నేను చెప్తున్నాను. ఇలా కొద్ది కొద్దిగా పిండి చల్లుకుంటూ మళ్ళీ మనం పెంక మీద వేసేటప్పుడు ఆ పిండిని అన్నిటిని తూడ్చేసుకొని వేసుకోవాలి. చూడండి, పెంక మీద పోల అనేది ఎలా పొంగుతుందో వీడియోలో చూడండి. పల్లీలు నువ్వులు సేమ్ క్వాంటిటీలో ఉండి బెల్లం అనేది అవి రెండింటికి కలిపి బెల్లం కొద్దిగా తక్కువ తీసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చేసుకోవాలి. నేనైతే నువ్వుల పోలేలు ఇలా చేస్తాను. సంక్రాంతికి నువ్వుల పోలేలు, మురుకులు, అప్పాలు, చెకోడీలు ఇవన్నీ చేస్తానన్నమాట. ఈ పోలను కాల్చే విధానం కూడా నేను మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇదైతే నేను ఒక పోలేను ఉల్లె ఎలా పెట్టుకోవాలో చూపించాను కదా. సో ఇలా కాల్చిన తర్వాత పోలే అనేది చాలా మంచిగా పొంగుతుందండి. ఫస్ట్ మనం పోలే పెంక మీద వేసేటప్పుడు ఒక 2-3 చుక్కల ఆయిల్ అనేది వేయాలన్నమాట. చూడండి, పోలే ముందు వేసేటప్పుడు పిండిని అనేది ఇలా చేతితో తీసేసి ఆయిల్ వేసి పెంక మీద వేసిన తర్వాత చూడండి, ఇలా అంటే పోలే అనేది మంచిగా పొంగుతుంది. ఒక సైడు కొద్దిగా కాల్చిన తర్వాత దాన్ని రివర్స్ వేసి ఒక 2-3 నూనె చుక్కల్ని ఇలా వేసుకోవాలన్నమాట.
తర్వాత దాన్ని అలా స్ప్రెడ్ చేస్తే చూడండి ఎంత విడివిడిగా పొంగుతుందో. మీకు ఇంకో పోలే కూడా చూపిస్తాను. ఇట్లా పూరి పొంగినట్టు పొంగుతుందన్నమాట. పోలే ఎప్పుడైనా మనము చివరలో ఓన్లీ పిండి ఉండే విధంగా చేస్తారు చూడండి, వాళ్ళకి అసలు పోలే వచ్చినట్టే కాదు. నేను చేస్తే మాత్రం పోలే పిండి చివరల కూడా పిండి ఉండదు, పూర్ణం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ నువ్వుల మిక్స్ చేసిన నువ్వుల పొడి ఉంది చూడండి, అది పోలే చివరల కూడా ఉండాలి, పిండి చివరలో ఉండకూడదు. లైక్ ఇవ్వండి ప్లీజ్. అలాగే చూసేయండి ఎలా పొంగిందో నేను చేసిన పోలే అనేది. చూస్తున్నారుగా. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ వీడియోని చూసి ఖచ్చితంగా పూర్ణము ఎలా లోపల అంటే పిండిని కొద్దిగా స్ప్రెడ్ చేసిన తర్వాత లోపల పెట్టేసి కరెక్ట్గా ఉల్లే అనేది కట్టాలన్నమాట. చూడండి ఎంత బాగా పొంగింది చూడండి, పూరిలాగా నువ్వుల పోలే అనేది పొంగేసింది. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కనుమ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. లైక్ ఇవ్వండి please. Thank you for watching.